రీసెంట్ డేస్లో ఒక పాట వైరల్ అవుతుంది, ఏమైనా చేయగలవు కథ మార్చగలవు అని. సో bible గ్రంథంలోని దేవుడు ఆదికాండం నుంచి ప్రకటన గ్రంథం వరకు చూసినప్పుడు అనేక మంది జీవితాలు మంచిగా మార్చినట్లు మనం చూడగలుగుతున్నాము. సో ఈరోజు కూడా ఒక వ్యక్తిని ధ్యానం చేద్దామండి రండి. రెండో సమూయేలు గ్రంథము 9వ అధ్యాయం మనం చూసుకునేటప్పుడు మెఫీబోషెత్ కనబడుతున్నారు. ఈ మెఫీబోషెత్ ఎవరనంటే సౌలు కుమారుడైన యోనాతాను కుమారుడు. యోనాతానికి కుమారుడు ఉన్నారు. యోనాతాను దావీదు ఇద్దరు కూడాను ప్రాణ స్నేహితులు. అయితే దావీదు మీద యోనాతాను తండ్రి సౌలు అసూయతోటి ఎప్పుడు కూడా దావీదును చంపాలని ప్రయత్నం చేసి యుద్ధాలు చేసినట్లు మనం bible గ్రంథంలో గమనిస్తాం. ఈ నేపథ్యంలోని సౌలు తన కుమారుడైన యోనాతాను చనిపోయిన తర్వాత దావీదు మహారాజు అయిన తర్వాత దావీదు యోనాతాను బట్టి సౌలు కుటుంబంలోని ఎవరికైనా ఉపకారం చేయాలి అని చెప్పేసి మరి ఆశ కలిగినట్లు మనం చూస్తున్నాము. దావీదు గురించిన లేఖన భాగాలు మనం చూసుకునేటప్పుడు పాత నిబంధన కాలంలోని దావీదు గురించి 66 అధ్యాయాలు ప్రస్తావిస్తూ రాశారండి. కొత్త నిబంధన దగ్గరకు వచ్చేటప్పటికి సుమారు 50 సార్లు పైనే దావీదు గురించి ప్రస్తావిస్తూ రాశారు. అంటే దావీదు దేవునికి ఎంత ఇష్టడో మనకి తెలుస్తూ ఉంది. దేవుడు కూడాను ఆయన గురించి ఈ రీతిగా స్టేట్మెంట్ ఇస్తూ ఉన్నారు. అపోస్తలులు రాసిన కార్యాలు 13వ అధ్యాయము 22వ వచనం మనం చూసుకునేటప్పుడు దావీదు దేవుని తలక ఇష్టానుసారుడైన మనుషుడు అని రాస్తున్నాడు. కాబట్టి దేవుని తలక కుమారుడు అని అనిపించుకోవడానికి దేవుడు ఇష్టపడ్డారు. దావీదు వంశావళిలో రావడానికి దేవుడు ఇష్టపడ్డారు. మత్తయి రాసిన సువార్త మొదటి అధ్యాయం మొదటి వచనం మనం చూసుకునేటప్పుడు అబ్రహాము కుమారుడగు దావీదు కుమారుడైన యేసుక్రీస్తు వంశావళి అని రాయబడతా ఉంది. అలాగనే యేసు ప్రభువారు 3.5 సంవత్సరాలు తన యొక్క పరిచర్యలో కూడాను దావీదు కుమారుడు యేసు అని పిలువబడ్డానికి కూడాను ఆయన ఇష్టపడతా ఉన్నారు. మార్కు రాసిన సువార్త 10వ అధ్యాయము 47వ వచనం మనం చూసుకునేటప్పుడు మరి ఒక గుడ్డి భిక్షకుడు దేవునికి ఆయన దగ్గర నుంచి స్వస్థత పొందుకోవడం కొరకు ఏ రీతిగా సంబోధిస్తూ ఉన్నాడు. నజరేయుడైన యేసు దావీదు కుమారుడా అని సంబోధిస్తున్నట్లు మనం చూస్తూ ఉన్నాము. అంటే దేవుడు దావీదుకి ఎంతటి ప్రాధాన్యత ఇచ్చారు అనేది మనకి అర్థమవుతూ ఉంది. అంతటి ప్రాధాన్యత అనిపించడానికి దావీదు కూడాను ఎలాగా దేవుణ్ణి ఫేవర్ చేయగలిగారు అంటే దేవుడు తలక మనస్తత్వం బట్టి, దేవుని తలక స్వభావం బట్టి అలాగ నడుచుకునే వారంటే దేవునికి చాలా ఇష్టము. దేవుడు కూడాను అందరికీ ఉపకారంగా ఉన్నారు. కీర్తన గ్రంథంలో రాస్తూ ఉన్నాడు. 145వ సంకీర్తనలో 9వ చరణం మనం చూసినప్పుడు యెహోవా అందరికీ ఉపకారం చెప్తున్నాడు. ఆ ఉపకారి అందరి జీవితాల్లో ఎన్నో ఉపకారాలు చేస్తారు. ఆ ఉపకారాలను గుర్తు పెట్టుకునే వాళ్ళు కొంతమంది మాత్రమే ఉంటారు. దేవుడు చేసిన ఉపకారాలను గుర్తుపెట్టుకొని మళ్ళీ ప్రత్యుపకారంగా దేవుని నామం మహింపరచబడడానికి ఇతరులకు ఉపకారాలు చేసేవాళ్ళు కూడా అతి తక్కువ మంది ఉంటారు. దావీదు గురించి మనం చూసినప్పుడు దావీదు దేవుడు చేసే ఉపకారాలను బట్టి ఎప్పుడూ ఆయన తలంచుకుంటూ ఆయన దేవుణ్ణి మహింపరిచినట్లు ఘనపరిచినట్లు మనం చూస్తూ ఉన్నాము. 103వ సంకీర్తన 2వ చరణం మనం చూసుకునేటప్పుడు ఆయన ప్రాణంతో ఈ రీతిగా తెలియచేస్తున్నారు, నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, ఆయన చేసిన ఉపకారంలో దేన్ని మరొకమని చెప్తున్నాడు. సో దేవుడు చేసిన ఉపకారంలో దేన్ని మరులేనేటప్పుడు దేవుడు ఇతరుల కొరకు కూడా ఉపకారం చేయాలని, మన ద్వారా చేయాలని ఆశిస్తున్నారని గ్రహించిన దావీదు యోనాతాను కుటుంబంలో మరి ఎవరైతే ఉన్నారా అని చెప్పేసి వెతుకుతూ ఉన్నారు. వెతుకుతూ ఉన్న నేపథ్యంలోని మరి యోనాతానికి ఒక కుమారుడు ఉన్నాడు అని రాయబడుతుంది. ఇక్కడ 2వ సమూయేలు గ్రంథంలోని 9వ అధ్యాయంలోని 3, 4 వచనాల్లో మనం చూసుకునేటప్పుడు యోనాతానికి కుంటికాలు గల కుమారుడు అక్కడ ఉన్నాడని చెప్తా ఉన్నాడు. అతడు ఎక్కడున్నారంటే లోదెబారులో అమ్మీయేలు కుమారుడు మాకీరు ఇంట ఉన్నాడని తెలుసుకున్నారు. 5వ వచనం దగ్గరికి వచ్చేసరికి దావీదంట మనుషులను పంపించి అక్కడ లోదెబారులనున్న అమ్మీయేలు కుమారుడు మాకీరు ఇంట నుండి అతని రప్పించును అని రాస్తున్నారు. ఇప్పుడు మనం చూసినప్పుడు యోనాతాను పరిస్థితి, యోనాతాను తాలూకా కుమారుడు తాలూకా మెఫీబోషెతు పరిస్థితి ఎలాగుందని అంటే అతను లోదెబారులో ఉన్నాడు. లోదెబారు అంటే అర్థం ఏంటంటే ఒక మేత లేని స్థలము, ఎండిపోయిన స్థలము, మరి పచ్చిక లేనటువంటి స్థలము అని అర్థమిచ్చే ఒక భావం ఇచ్చే రీతిగా ఆ పదం ఉందన్నమాట. సో అటువంటి పరిస్థితిలో ఉన్న ఈ యొక్క మెఫీబోషెతును మరి దావీదు మరలా తన యొక్క రాజ్యంకి, తన యొక్క అంతఃపురంకి తీసుకుని వచ్చారండి. తీసుకుని వచ్చేటప్పుడు ఇప్పుడు మెఫీబోషెత్కి ఎలాగుంటుంది, భయం వేస్తుంది. ఎందుకనంటే మరి తన యొక్క తాతగారు దావీదుని ఎప్పుడు కూడాను చంపడానికి ప్రయత్నం చేసేవారు. కాబట్టి ఇప్పుడు ఆ యొక్క కుటుంబంలోని ఒక్కడే ఉన్న ఆ కుమారుని తీసుకుని వచ్చేటప్పుడు మరి మెఫీబోషెత్ కూడా భయం వేస్తుంది. 7వ వచనం మనం చూసుకునేటప్పుడు దావీదు ఏం చెప్తున్నారంటే భయపడద్దు అని చెప్తున్నారు. మెఫీబోషెత్ అనుకుంటున్నారు నా జీవితం కూడాను ఇంక ఈ రోజుతో ముగిసిపోతుందేమో అని అనుకుంటున్న నేపథ్యంలోని దావీదు ఏం చెప్తున్నారంటే భయపడద్దు అని చెప్తున్నారు. మెఫీబోషెత్కి భయపడడానికి కారణాలు కూడా ఉన్నాయి. ఎందుకనంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆయన ఒక శత్రు కుటుంబానికి చెందినవాడు. అలాగనే మనం చూసుకునేటప్పుడు ఆయన ఒక కుంటివాడు. అలాగనే ఇంకా మనం చూసుకునేటప్పుడు ఒక లోదెబారు ఇంట్లో ఉన్నటువంటి వాడు. ఇటువంటి అతని వైపు ఉన్న కారణాలన్నీ ఎలాగుండేటప్పుడు ఆ కారణాలు బట్టి మెఫీబోషెత్ను దావీదు ఏమాత్రము కూడాను మరి ఒక చులకనగా కానీ, అలుసుగా కానీ, లేకపోతే అడ్వాంటేజ్గా కానీ తీసుకోకుండా అవన్నీ కూడాను అతనికి ఫేవర్ చేయడానికే దావీదు అవన్నీ కూడాను మరి చూసినట్లు మనం చూస్తున్నాము. కాబట్టి ఇప్పటి నుంచి మెఫీబోషెత్ యొక్క జీవితము ఏ రీతిగా మార్చబడింది అని మనం చూసుకునేటప్పుడు ఇక్కడ దావీదు ఈ రీతిగా తెలియచేస్తున్నారు. 7వ వచనంలోనే మరి సెకండ్ పార్ట్ ఇలా రాస్తున్నాడు, నీ పితరుడైన సౌలు భూమి అంతయు నీకు మరలా ఇప్పింతును, మరియు నీవు సదాకాలము నాబాలు యొద్దనే భోజనం చేయదుమని సెలవిస్తూ ఉన్నారు. మరి చూడండి ఎంత గొప్ప ధన్యత. ఇప్పుడు ఎక్కడైనా సరే ఎవరి తాలూకా ప్రాపర్టీస్ ఎలాగా తీసుకుందామని చాలామంది కూడా ప్లాన్ చేస్తుంటారు. బట్ ఇక్కడ దావీదు ఏం చెప్తున్నారు, నీకు ఎక్కడెక్కడ నీ పితరుడైన సౌలుకు సంబంధించిన ప్రాపర్టీస్ ఉన్నాయో అవన్నీ నీకు వచ్చేలాగా నేను చేస్తాను అని చెప్పి వెంటనే సీబాకు ఆర్డర్ చేసినట్లు మనం చూస్తూ ఉన్నాము. సో ఇక్కడ మనం చూసినప్పుడు ఇక్కడ నుంచే ఈయన తాలూకా టర్నింగ్ పాయింట్ అనేది మార్చబడింది. దేవుడు ఏమైనా చేయగలడు, కథ మొత్తం మార్చగలడు అంటే మెఫీబోషెత్ యొక్క జీవితంలో ఎప్పుడు కూడా నువ్వు ఇలాగ అనుకున్నాడా లేదో, ఇంకా నా జీవితంలోని మంచి అన్నది జరుగుతుంది, మంచి మార్పు అన్నది వస్తుంది, దేవుడు మరలా నన్ను ఆశీర్వదిస్తారు అని చెప్పి ఆయన ఆశించరో లేదో, ఊహించరో లేదో, కానీ దేవుడు దావీదు ద్వారా అతని యొక్క జీవితంలో మంచిగా మంచి మార్పును తీసుకొచ్చినట్లు మనం చూస్తున్నాము. సో రెండవదిగా మనం చూసుకునేటప్పుడు ఇక్కడితో దావీదు ఆగిపోలేదు. ఆగిపోకుండా ఇంకా ఆయన ఏం చేస్తున్నారు ఆయన యొక్క జీవితంలో మనం చూసుకునేటప్పుడు 11వ వచనం దగ్గర రాగానే సెకండ్ పార్ట్ చదువుతున్నాను. కాగా మెఫీబోషెత్ రాజకుమారులలో ఒకడైనట్టుగా రాజు బల్ల యొద్దనే భోజనం చేయుచుండెను అంటున్నాడు. ఇప్పటి నుంచి మెఫీబోషెత్ యొక్క వస్త్రధారణ మారిపోయింది. ఆయన తాలూకా ప్రతిదీ కూడాను మరి భోజనపు అలవాట్లు ఏంటి ప్రతిదీ కూడాను మంచి మార్పును తీసుకొచ్చాడండి. అప్పటి వరకు కూడాను ఎవరో ఇంట్లో ఏదో ఒక అనాథగా పెరుగుతున్న మెఫీబోషెత్ను తీసుకొచ్చి రాజకుమారులని రాజవస్త్రాలు ధరించుకుంటూ రాజభోగము అనుభవించేటట్టుగా ఆయన యొక్క జీవితం మార్చబడింది. ఇంకా దీంట్లోని చాలా ఆస్వాదించబడిన వచనం ఏంటి అనేది మనం చూసుకునేటప్పుడు ఎప్పుడు కూడా సదాకాలం కూడాను బల్ల యొద్ద భోజనం చేయడానికే దేవుడు మరి మెఫీబోషెత్కి సెలవిచ్చారని చెప్తున్నారు. 10వ వచనంలోని ఆఖరి లైన్లో ఇలా రాస్తూ ఉన్నారు. సో బల్ల యొద్ద భోజనం చేయడము దేవునితో సహవాసము అన్నది మనం అర్థమవుతుంది. ఏ రోజైతే దేవునితో సహవాసం కలిగి దేవుడు మరి జీవించడానికి అవకాశం అనుగ్రహిస్తారో ఆ యొక్క జీవితము ఆధ్యాత్మికమైన జీవితం ఆస్వాదించబడుతూ ఉంది. అదే రీతిగా దైనందిన జీవితంలో, భౌతికపరమైన జీవితంలో కూడా దేవుడు మంచి కార్యాలు ఆశీర్వాదాలని అనుగ్రహిస్తారండి. మెఫీబోషెత్ జీవితము ఎంత మంచిగా మరి మలచబడింది, ఆయన తాలూకా జీవితము ఎంత ఎలాగా సంతోషంగా కొనసాగింది మనకిప్పుడు అర్థమవుతుంది. ఆయన యొక్క జీవితంలోని మంచి మార్పును దేవుడు అనుగ్రహించారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ యొక్క దినాన్ని దేవుడు కూడా ఇదే ప్రేమతో ఎదుగుతూ ఉన్నాడు. లూకా రాసిన సువార్తలోని 19వ అధ్యాయంలో 10వ వచనంలో ఇలాగ రాస్తున్నారు, నశించిన దాన్ని వెతికి రక్షించడానికి యేసు ప్రభువారు ఈ లోకంలోకి వచ్చారు అని చెప్పి. ఎలాంటి విషయాల్లో నశించిపోతున్నారు పౌలు భక్తుడు చాలా చక్కగా వివరిస్తూ ఉన్నారు. రోమీయులకు రాసిన పత్రికలోని 5వ అధ్యాయము 6 నుంచి 8 వచనాలు మనం చూసుకునేటప్పుడు మనము శత్రువులము, పాపులము, బలహీనలము, భక్తిహీనులుగా ఉండేటప్పుడు దేవుడు ఎంతో మనం ప్రేమించారు. ఆయన ప్రేమించి ఆయన ప్రేమ చేత మనల్ని అందరినీ కూడాను తన సిలువ రక్తం చేత కొనుక్కోవడానికి వెతుకుతా తిరుగుతూ ఉన్నాడంట.
అటువంటి జీవితంలోని విలువే లేనటువంటి మన యొక్క జీవితాలకు, అర్థం లేనటువంటి మన యొక్క జీవితాలకు దేవుడు ఒక పిలుపునిచ్చి, ఆహ్వానాన్నిచ్చి ఆయన మెఫీబోషెత్ యొక్క జీవితాన్ని ఈ లోకంలోని భౌతికపరమైన జీవితంలో ఎంత ఆనందాన్ని, ఆశీర్వాదాన్ని, ఆహ్లాదాన్ని, ఒక ఘనతను, ఒక మంచి మార్పును తీసుకొచ్చేటువంటి రీతిగా దేవుడు మన యొక్క జీవితాలను కూడాను ఆస్వాదించడానికి ఇష్టపడుతూ ఉన్నారు. అయితే మన యొక్క జీవితాల దగ్గరికి వచ్చేసరికి మరి ఆధ్యాత్మికమైన జీవితంలో, దైనందిన జీవితంలో కూడా దేవుడు మంచి మలుపు ఇవ్వడానికి ఇష్టపడుతూ ఉన్నారు. అటువంటి ఆశీర్వాదకరమైన జీవితం ఉండడం కొరకు, అనేకులకు ఆశీర్వాద కారణంగా ఉండడం కొరకు దేవుడు పిలుపునిస్తూ ఉన్నారు. కాబట్టి దేవుడు అలాంటి రీతిగా ఈరోజు ఈ వాక్యం వీక్షిస్తున్న మీ యొక్క జీవితాల్లో ఎలాంటి కొదువులు ఉన్నాయో, కొరతలు ఉన్నాయో, లోట్లు ఉన్నాయో అన్నీ ఉండి నేను ఒక అనాథలాగా, నేను ఒక ఇన్ని ఇబ్బందులు పాలవుతున్నాను అని చెప్పి మీరు దేవునికి మొరపెడుతూ ఉన్నారు. రహస్యమందు కారుస్తున్న కన్నీటిని దేవుడు చూస్తూ ఖచ్చితంగా మంచి జవాబును అనుగ్రహించి నలుగురిలో సంతోషించే జీవితాన్ని, ఆనందించే జీవితాన్ని, దేవుని కొరకు సాక్షిగా నిలబడే జీవితాన్ని అనుగ్రహిస్తారు. అనేకులకు ఆశీర్వాద కారణంగా దేవుడు మిమ్మల్ని నిలబెడతాడు. God bless you.